పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గోదావరిఖని లక్ష్మీనగర్ ప్రధాన చౌరస్తాలో BRS ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు వ్యాళ్ళ హరీష్ రెడ్డి పాల్గొని జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో BRS శ్రేణులు, మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరీష్ రెడ్డి మాట్లాడుతూ,
సంపత్ గారు దగ్గరుండి, దగ్గరుండి. చాలు సార్. स्वतंत्र भारत की।
ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడ గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో మా BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు నా యొక్క VHR foundation సభ్యులు మరియు ఫాలోవర్స్ అందరూ కూడా ఇక్కడ జెండా వందనం కార్యక్రమం కోసం నన్ను ఆహ్వానించగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గంలోని ప్రతి ఒక్క కార్మిక, కర్షక, విద్యార్థి, ప్రతి ఒక్క విభాగానికి చెందినటువంటి ప్రతి ఒక్క పౌరుడికి, పౌరురాలికి, అక్క, చెల్లె, అవ్వ, తాత అందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు నేను నా తరఫున తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ ప్రాంతాన్ని చూసుకుంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇక్కడ మనకు ఒక బంగారు నిక్షేపం రూపంలో బొగ్గు బయటపడము, తద్వారా ఇక్కడ మనకు సింగరేణి బొగ్గు బావులు, దాని ఆధారితంగా NTPC power plant, దాని పక్కనే ఫర్టిలైజర్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, ఇట్లా అనేక రకమైనటువంటి ఫ్యాక్టరీస్ నెలకొల్పుకొని ఇక్కడ ఉన్నటువంటి అనేక మందికి ఉపాధి కల్పిస్తూ ఈ ప్రాంతం విరజిల్లుతుంది. అట్లాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక, కర్షక కుటుంబాలందరూ కూడా కేసీఆర్ గారు ఎప్పుడైతే 2001లో ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చూసి ఒక పార్టీని స్థాపించి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కర్షక కార్మిక కుటుంబాలను ఇన్వాల్వ్ చేసి ఉద్యమంలో 14 ఏండ్లు ఏదైతే భారత స్వాతంత్ర ఉద్యమాన్ని గాంధీజీ గారు ఆ రోజు అహింసా పద్ధతుల్లో మరి ముందుకు తీసుకెళ్లి స్వాతంత్రాన్ని సిద్ధించినారో, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు కూడా 14 ఏండ్లు అవిశ్రామంగా కొట్లాడి మరి తెలంగాణని సాధించి ప్రతి ఒక్క దేశంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థను ఒప్పించి తెలంగాణని సాధించినటువంటి తెలంగాణలో ఒక 10 ఏళ్ళు మరి భారతదేశంలోనే నంబర్ 1 రాష్ట్రానికి తీసుకెళ్లి ఇక్కడ పరిపాలన బంగారుమయంగా కొనసాగించినటువంటి ఘనత కేసీఆర్ గారు. మరి ఈరోజు మనం చూస్తున్నాం, కేసీఆర్ గారు పోయినారు. ఇప్పుడున్నటువంటి పాలకుల గురించి అలా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నేను ఎక్కువ విమర్శలు చేయదలుచుకోలేదు. కానీ ఈరోజు ఏ ఒక్క వర్గం కూడా సంతృప్తిగా లేదనేది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే ఆ రోజు దేశంలోనే రాష్ట్రం నంబర్ 1 అయితే ఈరోజు దేశంలో రాష్ట్రం ఏ స్థాయిలో ఉందో మనందరం చూస్తున్నాం. స్వాతంత్రం సాధించుకున్నటువంటి ఫలాల్ని మనం ఇలా అనుభవించలేకపోతున్నాం. ఈరోజు ప్రెస్ మీద ఆంక్షలు ఉన్నాయి, అట్లాగే ప్రతిపక్ష సభ్యులు ఏమైనా మాట్లాడితే వారి మీద ఆంక్షలు ఉన్నాయి. ఇది మన స్వాతంత్ర స్ఫూర్తికే విరుద్ధం. స్వాతంత్రం తెచ్చుకుంది ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి స్వాతంత్రం ఉండాలి. మనం స్వాతంత్రం తెచ్చుకుందే స్వేచ్ఛా వాయువులతో ఇక్కడ బతకడానికి. మరి ప్రభుత్వంలో ఇలా అవి ఏమీ కూడా జరగట్లేదు ప్రాపర్గా. సో అందుకే ఇలా మన భారత 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం మళ్ళీ ఆ స్వాతంత్రాన్ని తీసుకొచ్చుకోవాలి, ప్రజలకి తగినంత ఫ్రీడమ్ ఇవ్వాలి, వాళ్ళని భావస్వేచ్ఛని ప్రకటించుకునేంత తగినంత ఫ్రీడమ్ ఇవ్వాలి అని అంటే ఖచ్చితంగా మరి ముందు ముందు రానున్న రోజుల్లో మనం అందరం కలిసిమెలిసి పోరాడాలి. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి అన్యాయాన్ని కూడా ఎదిరించాలి. ఇక్కడికి మీ అందరూ కూడా నన్ను సాదరంగా ఆహ్వానించినందుకు మీ అందరు కూడా మరొకసారి పేరు పేరున 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై భారత్, జై భారత్, భారత్ మాతా కీ జై, జై హింద్, జై హింద్.